కాంగ్రెస్ ప్రజాపాలనలో ప్రజలు మెచ్చేలా ప్రజా అవసరాలు తీర్చే ప్రణాళికాబద్ధమైన అభివృద్ధిని కొనసాగిస్తామని, రాబోయే మూడు నెలల్లో సుమారు వంద కోట్ల నిధులతో షాద్ నగర్ పురపాలికను అన్ని విధాలా అభివృద్ధి చేసి ప్రగతిపథం వైపు అడుగులు వేసేలా పురపాలికలోని ఆరు వార్డుల్లో సుమారు ఇరవై ఒక్క కోట్ల నిధులతో అభివృద్ధి పనుల శంఖారావాన్ని పూరించినట్లు పేర్కొన్నారు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. నేడు ఉదయం కాంగ్రెస్ శ్రేణులతో కలిసి బుల్లెట్ పై ర్యాలీగా షాద్ నగర్ పట్టణాన్ని చుట్టేసిన ఎమ్మెల్యే ముందుగా చటాన్పల్లి మూడో వార్డులో పర్యటించి మాజీ వార్డు సభ్యులు రాజేందర్ రెడ్డి, శ్రీనివాసుల సమక్షంలో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. కాలనీ వాసుల సమస్యలు అడిగి తెలుసుకొని వారికి భరోసా ఇచ్చారు. అనంతరం పటేల్ రోడ్డు ఇరవై ఒకటో వార్డులోనూ సీసీ రోడ్డు పనుల ప్రారంభానికి శ్రీకారం చుట్టారు. వెంటనే శ్రేణులతో కలిసి ఆరో వార్డు టీచర్స్ కాలనీలోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన మాజీ వార్డు సభ్యులు విజయ్ కుమార్ రెడ్డి, పులిమామిడి లతా శ్రీశైలం గౌడ్ల సమక్షంలో అక్కడ కూడా మూడు కోట్ల పైచిలుకు పనుల ప్రారంభానికి పచ్చ జెండా ఊపారు. అనంతరం అదే వార్డులోని సాయిబాబా కాలనీలో కొబ్బరికాయ కొడుతూ పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే శంకర్ కాలనీ వాసుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుండి పురపాలికలోనే జనాభా ప్రాతిపదికన అతిపెద్ద వార్డైన ఏడో వార్డుకు సుమారు నాలుగు కోట్ల ఎనభై లక్షల పైచిలుకు పెద్ద పద్దు నిధులను సమకూర్చిన పెద్ద ఆయన యువ నాయకుడు కొప్పునూరు ప్రవీణ్ వెంట ఈశ్వర్ కాలనీలోకి ఎంట్రీ ఇచ్చాడు. రెండు చోట్ల సీసీ రోడ్డు పనులకు అంకురార్పణ చేయడంతో ఇచ్చిన మాట ప్రకారం పక్షం వ్యవధిలోనే పార్కు అభివృద్ధి పనులతో పాటు సీసీ రోడ్డు పనులను ప్రారంభించడంతో యువ నాయకుడు ప్రవీణ్ మరియు కాలనీవాసులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం కాంగ్రెస్ శ్రేణులు పరిగి రోడ్డు గుండా గతంలో ఎమ్మెల్యే శంకరయ్య నివసించిన తొమ్మిదో వార్డు భగీరథ కాలనీలోకి ప్రవేశించడంతో కాంగ్రెస్ నాయకుడు మాధవులు మరియు మాజీ వార్డు సభ్యులు ప్రతాప్ రెడ్డిల ఆధ్వర్యంలో బాణాసంచా మోతలు, డప్పు దరువులతో ఘనమైన స్వాగత సత్కారాల నడుమ మూడు కోట్ల పైచిలుకు పనుల శంకుస్థాపనలను పూర్తి చేశారు. ఆ వెంటనే పదో వార్డు వైపు తిరిగిన కాంగ్రెస్ సైన్యానికి అక్కడ కూడా అంతే రేంజ్ లో ఆదరణ లభించింది. కాంగ్రెస్ మైనార్టీ సీనియర్ నాయకులు జమృత్ ఖాన్, మాజీ వార్డ్ కౌన్సిలర్ శ్రావణిల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శంకుస్థాపన కార్యక్రమానికి అతిరథ మహారథులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా మీడియాను ఉద్దేశించి మాట్లాడిన ఎమ్మెల్యే శంకరయ్య కాంగ్రెస్ ప్రజాపాలనలోని రేవంత్ సర్కార్ ప్రజా అవసరాలు తీర్చే ప్రణాళికాబద్ధమైన అభివృద్ధి కొనసాగిస్తుందని, అందులో భాగంగానే నేడు పురపాలికలోని ఆరు వార్డుల్లో ఇరవై ఒక్క కోట్లతో అభివృద్ధి పనుల శంకుస్థాపనలకు శ్రీకారం చుట్టినట్టు తెలిపారు.
గత ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి పనుల్లో ప్రణాళికలేమీ కొట్టొచ్చినట్లు కనిపిస్తుందని పేర్కొన్న ఆయన ప్రజా సొమ్ము దుర్వినియోగం అయ్యిందన్నారు. పురపాలిక అభివృద్ధి ఓ నిరంతర ప్రక్రియ అని పేర్కొన్న ఎమ్మెల్యే శంకర్ ప్రస్తుత ప్రజాపాలనలో అలాంటి ఘటనలకు తావివ్వకుండా రానున్న మూడు నెలల్లో సుమారు వంద కోట్ల నిధులతో నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ ప్రణాళికాబద్ధంగా షాద్ నగర్ మున్సిపాలిటీని సర్వాంగ సుందరంగా అభివృద్ధి పథం వైపు నడిపించి మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు పార్టీలకు అతీతంగా పుర ప్రజలంతా కలిసి నడవాలని విజ్ఞప్తి చేశారు. మాజీ వార్డు కౌన్సిలర్ శ్రావణి మాట్లాడుతూ తాను ప్రాతినిధ్యం వహించిన పదో వార్డు పరిధిలో ప్రజాభిష్టం మేరకు గత ఐదేళ్లలో పూర్తి చేయలేని రోడ్డు సమస్యను ప్రస్తుత కాంగ్రెస్ ప్రజాపాలనలో అండగా నిలిచి ముందడుగు వేసేలా వార్డు అభివృద్ధికి నాలుగు కోట్ల పైచిలుకు నిధులను మంజూరు చేసి పనుల పురోగతికి తోడ్పాటు అందిస్తూ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే శంకరయ్యకు కృతజ్ఞతలు తెలుపుతూ అండగా నిలిచిన కాలనీవాసులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sunitha, Congress party market vice chairman Babar Ali Khan, మాజీ మున్సిపల్ చైర్మన్ అగ్గనూరు విశ్వం, పట్టణ అధ్యక్షులు కొంకల్ల చెన్నయ్య, సీనియర్ నాయకులు తిరుపతి రెడ్డి, మొహమ్మద్ ఇబ్రాహీం, మాజీ కౌన్సిలర్లు సర్వర్ పాషా, ప్రతాప్ రెడ్డి, శ్రావణీలు తదితర నాయకులు, కార్యకర్తలు, పుర ప్రజలు, కాలనీవాసులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
చాలా సంతోషం. షాద్ నగర్ మున్సిపాలిటీ ఆరు వార్డులలో అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ ప్రజలకు అవసరమయ్యే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి మొట్టమొదట మూడో వార్డు, ఇరవై ఒక వార్డు, ఆరో వార్డు, ఏడో వార్డు, తొమ్మిదో వార్డు, ఇప్పుడు పదో వార్డుకు రావడం జరిగింది. దాదాపు ఇరవై ఒక్క కోట్ల రూపాయలతోని టీఎఫ్ఐడిసిలో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు మరి ప్రజలకు అవసరమైన విధంగా కొన్ని పార్కులు, కొన్ని సీసీ రోడ్లు, కొన్ని డ్రైనేజీలు కాబట్టి ఇంకా ఇంకా చాలా కార్యక్రమాలు ఇలా మున్సిపాలిటీని, షాద్నగర్ మున్సిపాలిటీని ప్రజలకు అవసరమయ్యే రీత్యా ప్రజలకు ఉపయోగపడే విధంగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇవల్ల ఈ యొక్క మూడు నెలల్లో అన్ని కార్యక్రమాలు దాదాపు వంద కోట్ల వరకు మన మున్సిపాలిటీ పరిధిలో వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మళ్ళీ రెండు రోజుల తర్వాత కూడా మిగతా వార్డులలో కూడా ఇది నిరంతర ప్రక్రియ. అంటే పూర్తిగా ఈ ప్రగతి పథకంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. పూర్తిగా ఈ యొక్క మున్సిపాలిటీని సుందరీకరణంగా తీర్చిదిద్దడానికే నా ధ్యేయం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఇలా మున్సిపాలిటీలలో ఒక ప్రణాళికబద్ధంగా మీరు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వాలు ప్రణాళికబద్ధంగా లేకుండా, ఒక మాస్టర్ ప్లాన్ లేకుండా ఇష్టానుసారంగా ఎట్లా పడితే అట్లా అభివృద్ధి అంతే. వాళ్ళు కూడా కొద్దిగా అభివృద్ధి చేసి చేయలేదనడానికి వీలు లేదు. చేసినది అస్తవ్యస్తంగా, ఒక ప్రణాళికబద్ధంగా లేకుండా, ప్రజలకు ఉపయోగపరంగా లేకుండా. ఉదాహరణకు రోడ్ వేస్తే డొల్లలాగా అయిపోతుంది, ఓ డ్రైనేజ్ కడితే అది ఎక్కడ నీళ్లు, ఎక్కడ అవుట్లెట్, ఎక్కడ వాళ్ళకి తెలుస్తలేదు. పార్కులు చేస్తే అస్తవ్యస్తంగా ఉంది. అంటే ఏ కార్యక్రమాలు చేసినా ఇది ప్రజాప్రభుత్వం, ఇది ప్రజల పైసా కాబట్టి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి ప్రజాప్రతినిధులు కాబట్టి. దానికి ఒక పాలక వర్గం, దానికి ఒక అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది కాబట్టి, దానికి ఒక ఇంజనీర్ సెక్షన్ కూడా ఉంటుంది కాబట్టి. ఇవాళ మీరే చూడండి, మన ఎన్ఎస్ సెవెన్ కూడా అది గుంటలు మిట్టలు ఉంటే కూడా ఒక టెక్నికల్ సిఈతో తీసుకొచ్చి లెవెల్ ఎస్టిమేట్ చేపిస్తే ఆ హైవే రోడ్ ఎంత బాగా అయిందో మీకు అందరికి తెలుసు. ఇలా మన పరిగి రోడ్ చూస్తే ఎప్పుడు ఆ మిషన్ భగీరథ ముందు మీదనే వేసారు, ఆ టెక్నికల్ ఎవరు చేసారు, ఇంజనీర్లు ఎవరు చేసారు, మళ్ళా మళ్ళీ లీకేజీలు అవుతూ ఉంటాయి. అంటే నేను ఏమంటున్నా, విమర్శిస్తున్నాం అన్నట్టు కాదు. ఒక పని చేస్తే అది శాశ్వతంగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఉండాలి కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో మరి ఈ విధంగా మేము ఉదయం సందు కూడా ప్రతి ఒక్కరు కాలనీలలో పెద్ద మనుషులంతా రాజకీయ నాయకులకు పార్టీలకు అతీతంగా అందరు సహకరిస్తున్నారు కాబట్టి నేను ప్రజలకు, రాజకీయ నాయకులకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. భవిష్యత్తులో కూడా మన మున్సిపాలిటీని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవడానికి ప్రతి ఒక్కరు సహకరించాలని చెప్పి ఇవాళ కమిషనర్ గారు కూడా చాలా బాగా యాక్టివ్గా పనిచేస్తున్నారు అనేది చాలా సంతోషం. నిజంగా కూడా చెప్పాలంటే అవి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని అధిగమించి కూడా ఆమె ఎక్కడ ఆలస్యం చేయకుండా బాగా స్పందిస్తుంది. మీరు కూడా ప్రజలు కూడా మేము కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే నాయకుని కాబట్టి ఒకసారి ప్రజలు మాకు కూడా అవకాశం ఇచ్చారు. ప్రజల అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు కాబట్టి ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా ఏం బాధ్యత తీసుకోవాలి, ఏం చేయాలి, ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉండాలి, ప్రజల కార్యక్రమాలు ఎట్లా తీసుకొని ముందుకు తీసుకోవాలి, అందరి సహకారం తీసుకుంటాం. ఎవరికి బేసరజలకు పోము, మాకు అటువంటివి ఎక్కడ కూడా అటువంటి తావు లేదు. ఇది ప్రజలము, ప్రజలకు అందుబాటులో ఉండి ఇది ప్రజాపాలన, ప్రజాస్వామ్య ప్రభుత్వం జరుగుతూ ఉంది రాష్ట్రంలో. కాబట్టి ముఖ్యంగా మనకు ఈ యొక్క మున్సిపాలిటీని పూర్తిగా అభివృద్ధి చేసుకోవడానికి అందరూ సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
అన్న
కొబ్బరికాయ కొట్టినామంటే ప్రారంభమైనట్టు జరుగుతూ ఉంటాయి.
అన్న ఇంకోటి, గతంలో వేసిన సీసీ రోడ్లకి ప్రస్తుతం వేసిన సీసీ రోడ్లకి ఎత్తు చదువులు ఉండడం వల్ల నీళ్లు జామ్ అయిపోతున్నాయి కొన్ని జాయింట్ల కాడ. అట్లా కాకుండా.
అందుకే నేనేమంటా ఉన్నంటే ఒక మాస్టర్ ప్లాన్ లేకుండా, ఒక ప్రణాళికబద్ధంగా, ఒక సాంకేతిక పరంగా ఆ రోడ్లు వేయడం లేదు. అంటే లాభాపేక్షమే కొందరు అట్లా ప్రవర్తించరు. ఒక డ్రైనేజ్ చేస్తున్నామంటే ఆ డ్రైనేజ్ ఎక్కడో ఒకసారి తీసుకోవాలి. ఒక రోడ్ వేస్తున్నామంటే ఒక లెవెల్ చేసి ఆ రోడ్ వేయాలి. ఒక రోడ్డు గుంతలు మెట్టలు లేకుండా బేస్ కోట్ వేసి, అంటే సమలేవల్ చేసి రోడ్ వేస్తే నాలుగు కాలాల పాటు ఉంటుంది. ఏదో ఇష్టానుసారంగా వేసినామా అంటే వేసినాం. ఇలా చాలా రోడ్లు వేసిన రోడ్లే మళ్ళీ వేయాల్సి వస్తుంది. అంటే అస్తవ్యస్తంగా ఒక ప్రణాళికబద్ధంగా లేకపోవడం, దాంట్లో సాంకేతిక లోపం కూడా, రాజకీయ నాయకుల లోపం లేకపోవచ్చు, ఇంజనీర్ సెక్షన్ ఉంటుంది. నేను మా ఇంజనీర్లను ఎప్పుడు చెప్తా ఉంటాను, లెవెల్ ఎస్టిమేట్ చేసే రోడ్ వేయాలి, లెవెల్ ఎస్టిమేట్ వేసే డ్రైనేజ్ వేయాలి. పార్కును కూడా ఓ పార్కును కూడా ఏదో కంపౌండ్ వాళ్ళు కడతారు, ఇడిచిపెట్టేస్తారు. దాంట్లో ఏదైనా ప్రజలకు ఉపయోగపడేది, ఆట చిన్నపిల్లలకు ఉపయోగపడేది, old civi civil citizen civil citizen కు పెద్ద మనుషులకు కూడా అందుబాటులో ఉండి వారికి ఆమోదయోగ్యంగా కనబడే పార్కులు తయారు చేయాలి. ఇప్పుడు దాదాపు ఒక పదిహేను పార్కులు ఆ విధంగా సుందరీకరణ చేస్తా ఉన్న పార్కులు అందరూ కూడా ఇటు పిల్లలకు ఉపయోగపడే విధంగా, అట్లా సీనియర్ సిటిజన్లకు కూడా ఉపయోగపడే విధంగా కూడా పార్కులు చేపట్టబోతా ఉన్నాం. దీనికి ముఖ్యంగా ప్రజలు కూడా సహకరిస్తున్నారు, పార్టీలకు అతీతంగా అందరు సహకరిస్తున్నారు, అధికారులు కూడా చురుకుగా పనిచేస్తా ఉన్నారు. కాబట్టి కాంట్రాక్టర్లు గతంలో డబ్బులు ఇయ్యక కాంట్రాక్టర్లు పారిపోయారు. కాంట్రాక్టర్లకు నేను పట్టుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇప్పించి కూడా కాంట్రాక్టర్లను త్వరితగతిన అంటే త్వరగా ముగించే విధంగా కూడా కాంట్రాక్టర్లు పట్టుకొచ్చి మళ్ళీ పని చేయించడం కూడా జరుగుతుంది.
మిత్రులకి మరియు ఈ కాలనీ ఈ ప్రోగ్రామ్ కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, సిఎస్కే వాసులందరికీ ఆ, నా తరఫున మరియు ఆ, మున్సిపల్ తరఫున ధన్యవాదాలు. ఆ, ఎమ్మెల్యే శంకరన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోడ్ అనేది నేను ఇక్కడ నిలబడ్డానికి గత ఐదేళ్ల క్రిందట నేను ఇక్కడ నిలబడ్డానికి నాకు ఓటు వేయండి అని అడిగినప్పుడు ఇక్కడ ప్రజలు అడిగారు. కాకపోతే ఇన్నేళ్ల ఈ బీఆర్ఎస్ పాలనలో నేను దీన్ని పూర్తి చేయలేకపోయాను. ఆ, శంకరన్న గారి సహకారంతో కాంగ్రెస్ పార్టీ ఆ, వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల బాధలను అర్థం చేసుకొని ఈ రోడ్లపైన ఎంత ఆ, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనేసి అని స్వయంగా శంకరన్న చూసి ఆయన ఈ రోడ్డు అప్రోచ్ చేశారు. ఈ కాలనీకి ఈ రోడ్ల నిమిత్తం నాలుగు కోట్ల రూపాయలు మొత్తం ఆయన ఇవ్వడం జరిగింది. ఆ, ప్రతి కాలనీలో నాకున్న ఈ పన్నెండు కాలనీలలో ప్రతి కాలనీలో ఆల్మోస్ట్ నేను రోడ్లు శాంక్షన్ కి పెట్టుకున్నాను. వీలైనంత వరకు వీలైనంత తొందరలో ఇవి నేను ఫినిష్ చేస్తాను. గతంలో నేను పడిన ఇబ్బందులను అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఆలస్యం అయ్యింది కొంతమేర, అందుకు కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you.
ఎవరి మీద భాష కోశాలు లేవు, మాకు ఏ ద్వేషాలు లేవు. మేము అభివృద్ధి చేసేదే మా కార్యక్రమం కాబట్టి చిన్న చిన్న రోడ్లు కూడా మేము వేస్తాం, దాంట్లో ఏం సంశయం లేదు. మాకు పార్టీలకు అతీతంగా మీ యొక్క మున్సిపాలిటీని అన్ని విధాలా తీర్చిదిద్దాలనేది మా సంకల్పం. ఇది వాస్తవం. ఇది ఏదో మోసపూరితమైన మాటలు చెప్పి ఆ రోజుకు తప్పించుకున్న మాటలు చెప్పేది కాదు. కాలనివాసులకు ఆ రోజు రెడ్డి కూడా వచ్చారు, ఆ రోజు వచ్చి కార్యక్రమాలు కొద్దిగా లేట్ అవుతుంటాయి తప్ప మీ అందరి కోరికలు తీర్చడానికే మేము తీసుకొస్తాం. దాదాపు టీచర్ కాలనీకి నాలుగు కోట్ల దగ్గర పెట్టాం, మూడు నలభై ఎనిమిది పెట్టాం, ఇంకొక కోటి రూపాయలు కూడా ఇస్తాం. కాకపోతే చిన్న చిన్నవి కూడా అందరి కోరికలు తీస్తాం. ఎవ్వరు కూడా అనుమానానికి తావులేదు. కొందరు చాతగాని అసమర్థులు సందులలో ఉంటారు, ఇళ్లలో కూర్చుంటారు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటారు. అటువంటి తప్పుడు ఆరోపణలు కానీ తప్పుడు విషయాలు మాట్లాడిన వాళ్ళని క్షమించొద్దు. మంచిది మంచిది అనాలి, చెడ్డది చెడ్డది అనాలి.
నేను అదే నేను అదే చెప్పిన.
అరే అర్థం కాదు వీళ్ళకు. అంటే స్పెసిఫిక్ ఉండదు.
ఉండదా?
ఎంకన్న బాబు ఇంటికాడికి వెళ్ళి మల్లయ్య కాడి ఇంటికాడి ఉండదు.
ఉండదు, ఉండదు.
గ్రామాలలోనేమో అట్లుంటది, టౌన్లల్లా ఆ వార్డు అంటాము.
అవును,
ఆ వార్డు అంటే ఏడు అవసరం ఉంటే ఆడ చేస్తాం.
నేను నేను అదే అన్నాను అందరితో, నేను అదే అన్నా, ఎక్కడ అవసరమో అక్కడ మనం అన్నారు.
అది ఇప్పుడు ఆరో వార్డుల మూడు కోట్ల నలభై లక్షలు పెట్టినాము. దాన్ని ఇంకా సెకండ్ ఫేజ్ కోటిన్నర పెట్టినాం. మళ్ళా జనరల్ ఫండ్ ఇంకో నలభై లక్షలు పెడతాం.
మొన్న రెండున్నర కోట్లు ప్రపోజల్ మళ్ళీ పెట్టినాను, మొత్తం మూడు మూడున్నర అయితే అన్న అన్న ఖచ్చితంగా మా మా కాలనీలో మాత్రం మా మా
అంటే ఇవన్నీ పెట్టి ఏం చేస్తామంటే ఏడు అవసరం అది చేస్తాం అనమాట. అర్థమైంది అది అన్న? ఇప్పుడు ఏడ శవాలు ఉంటే ఆడ గద్దల్లా కాగి బతికేటోళ్ళకు మనకు తేడు ఉంటుంది అన్న.